హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖపట్నంలో విజయవంతంగా ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్. యంగ్ఇండియా కే బోల్ సీజన్ ఫైవ్ పోస్టర్ను ఐవైసీ జాతీయ కార్యదర్శి అండ్ ఏపీ వైసీ రాష్ట్ర అధ్యక్షులు చేతుల మీదుగా లాంచ్ చేశారు. స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో పాల్గొన్న యువజన కాంగ్రెస్ అరకు పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. వర్ధిల్లాలి లక్కరాజు రామారావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అవును, మరి అన్నా
ఆ మోడీ సభ లేదేటి? నీకంటే నలుగురు ఉన్నారు, మేము ఒకళ్ళమే ఉన్నాం.
రెడీ అన్నా?
ఆ.
ఒకసారి తమ్ముడు బాబు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు విశాఖపట్నం కార్యవర్గ సమావేశంలో లాంచ్ చేయాలని చెప్పేసి యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. యంగ్ ఇండియా కే బోల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారిలో ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీసుకొచ్చే ప్రోగ్రామే ఈ యంగ్ ఇండియా కే బోల్. ఆల్రెడీ గతంలో నాలుగు సీజన్స్ జరిగినాయి. మరి ఐదో సీజన్ రీసెంట్గా ఢిల్లీలో లాంచ్ చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ తరఫున ఈరోజు విశాఖపట్నంలో యంగ్ ఇండియా కే బోల్ సీజన్ ఫైవ్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి యువత మత్తు డ్రగ్స్ పైన, అలాగే అన్ఎంప్లాయ్మెంట్ మీద, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, అలాగే కాన్స్టిట్యూషన్ మీద వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని స్పీచ్ రూపంలో కానివ్వండి, రీల్స్ రూపంలో కానివ్వండి, లేకపోతే డిబేట్ రూపంలో కానివ్వండి, ఒక అరవై సెకండ్లు వీడియో రికార్డ్ చేసి యంగ్ ఇండియా కే బోల్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐవైసీ డాట్ ఇన్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళని సాగ్రిగేట్ చేసి విన్నర్స్ని నేషనల్ స్పోక్స్ పర్సన్గా, అలాగే రన్నర్స్కి ప్రైజ్ మనీ ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వాల్ని ఎండగట్టే విధంగా వారిలో ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీసుకొచ్చి వారి వాయిస్ని మన దేశం యొక్క యువత యువకుల యొక్క వాయిస్గా మీరు ఇది ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క వాయిస్ని వినిపించాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తరఫున, అలాగే రాష్ట్ర యువజన కాంగ్రెస్ తరఫున మేము మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. నాగిరెడ్డి గారు మాట్లాడతారు.
A very warm good morning to one and all here, especially to the media personals. Today, we all are here to launch a very prestigious program and initiative taken by Indian Youth Congress, that is Young India Ke Bol Season five. This is not just a platform, it's a moment for the youth to take up and shine by raising their voice. This is an incredible opportunity and initiative by Indian Youth Congress. Last month on ninth December, our national president have launched this program, and now today here in Visakhapatnam, we are launching a statewide Indian Youth Congress initiated program, which is Young India Ke Bol Season five. The main purpose of this program is to invite the youth all across the state who have the fire and desire to speak about the ongoing issues and crisis which India is facing. Majorly, the youth of the India is hit by rising unemployment and drug abuse. So, this is again a movement which is led by Indian Youth Congress. We are inviting all across the state the youth to speak about the rising unemployment issues, privatization issues, demonetization issues, and the policies which is not being implemented by the B J P-led N D A government, and because of which the nationwide Indian citizens and people are suffering. So basically, if you have the fire to speak about the truth, justice and stronger
You Indian Youth Congress ఆధ్వర్యంలో ఒక కంటెస్ట్ జరగబోతుంది. ఇక్కడ ఆల్రెడీ పోస్టర్ లాంచింగ్ కోసం మా యూత్ కాంగ్రెస్ ఏఐసిసి ఇన్ఛార్జ్ అయిన నా మమతా నాగిరెడ్డి గారు, అలాగే యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ లక్కరాజు రామారావు గారు, అలాగే మిగతా జిల్లాల నుంచి వచ్చినట్టు యూత్ కాంగ్రెస్ లీడర్స్కి, అలాగే స్టేట్ యూత్ కాంగ్రెస్ లీడర్స్ అందరికీ విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఏంటంటే ఒక మన కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఒక season five youth young India ఒక బోల్ అనే సీజన్ ఫైవ్ అనే కంటెస్ట్ ఒకటి పడుతుంది. ఇదేంటంటే మన విశాఖ జిల్లా వాళ్ళు కానీ, అలాగే మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్ you young people అందరూ, యూత్ అంతా ఆ, ఉపయోగించుకొని మనలో ఉన్న లే యూత్లో ఉన్న లీడర్షిప్ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, అలాగే వాళ్ళు మంచి స్పోక్స్ పర్సన్స్ కానీ, వాళ్ళు ఈ కంటెస్ట్లో పాల్గొని, అలాగే ఈ యూత్ కాంగ్రెస్ ఆ, ఇచ్చే ప్రైజ్ గెలుచుకొని, అలాగే వాళ్ళ టాలెంట్ బాగా వాళ్ళు ఉపయోగించుకొని నెంబర్ వన్ వచ్చినప్పుడు డే- అలాగే స్పోక్స్ పర్సన్స్ పోస్ట్ కూడా యూత్ కాంగ్రెస్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఈ కంటెస్ట్లో మన విశాఖ జిల్లా ఆ, యువత అంతా అన్ఎంప్లాయ్మెంట్, డ్రగ్స్కి బానిస అయిపోతున్న యువతను చూసి మిగతా యువత ఇది దాన్ని ఎలాగైతే జయించాలి, దానికి వై వైపు వెళ్ళకుండా అన్ఎంప్లాయ్మెంట్ని ఎలాగ జయించాలి, డ్రగ్స్కి బానిస కాకుండా ఎలాగ జయించాలి అన్న విషయాల మీద వాళ్ళు ఒక వీడియో ఇస్తారు వెబ్సైటు. ఆ వెబ్సైట్కి ఆ వీడియో చేసి మేడం చెప్పినట్టు ఆ వీడియోని మా- పంపిస్తే ఆ కంటెస్ట్లో గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్ మనీ అలాగే ప్రైజ్ ఇస్తారు. ప్రోత్సాహాన్ని బయటికి తీసుకురండి, దేశానికి ఉపయోగపడాలి, అలా మన కుటుంబానికి ఉపయోగపడాలి, మన రాష్ట్రానికి, మన.